ఢిల్లీ రాజకీయాల్లో మాజీ ముఖ్యమంత్రి Arvind Kejriwal తర్వాత ఎక్కువగా వినిపించే పేరు ఆతిషి. తమ నాయకుడు అరెస్ట్ అయిన తర్వాత సీఎం తర్వాత సీఎంగా తమ ప్రభుత్వాన్ని, పార్టీని ముందుండి నడిపించింది ఈ అతీషే. అందుకే కేజ్రీవాల్ తర్వాత సీఎం ఎవరు అన్న ప్రశ్నకు ఆ రాష్ట్ర శాసనసభా పక్ష నేతలంతా అతీషి వైపే మొగ్గు చూపారు. అలా తాజాగా ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారు అతీషి. తద్వారా షీలా దీక్షిత్, సుష్మా స్వరాజ్ తర్వాత ఢిల్లీ సీఎం కానున్న మూడో మహిళగా ఘనత సాధించిన ఆమె రాష్ట్రానికి అతి చిన్న ముఖ్యమంత్రి కావడం మరో విశేషం. మరి ఉన్నత విద్యను అభ్యసించిన, సేంద్రీయ వ్యవసాయంతో మమేకమైన అతీషి అసలు రాజకీయ రంగ ప్రవేశం ఎలా చేశారు? ఈమె అసలు ఎవరు? ఉగ్రవాదులకి సపోర్టుగా ఎందుకు వీరి కుటుంబం నిలిచింది? ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. Atishi Marlena సింగ్ ఢిల్లీలో పుట్టి పెరిగిన ఆమెది ఉన్నత విద్యావంతుల కుటుంబం. ఆమె తల్లిదండ్రులు త్రిప్తావాహి, విజయ్ కుమార్ సింగ్. వీళ్ళిద్దరూ ఢిల్లీ యూనివర్సిటీలో ప్రొఫెసర్లుగా పనిచేశారు. ఇలా తల్లిదండ్రుల స్ఫూర్తితో ఉన్నత విద్యనభ్యసించాలని లక్ష్యంగా పెట్టుకున్న అతీషి చరిత్రలో డిగ్రీ పూర్తి చేశారు. ఆపై చెవినింగ్ స్కాలర్షిప్తో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకున్న ఆమె చరిత్రలో తొలి మాస్టర్ డిగ్రీ పూర్తి చేశారు. రోడ్స్ స్కాలర్గా అదే విశ్వవిద్యాలయంలో ఎడ్యుకేషనల్ రీసెర్చ్ విభాగంలో రెండోసారి మాస్టర్స్ పట్టా అందుకున్నారామె. పంజాబీ నేపథ్యం ఉన్న తోమర్ రాజపుత్రుల వంశానికి చెందిన అతీషి తనను తన వంశం కంటే పనితోనే అందరూ గుర్తుపెట్టుకోవాలని కోరుకుంది. అందుకే తన ఇంటి పేరుతో కంటే అతీషి పేరుతోనే అందరి మధ్యలో ఉండడానికి ఇష్టపడుతుంటుందామె. ఉన్నత విద్యను అభ్యసించిన వారెవరైనా అందుకు తగ్గ ఉద్యోగం వెతుక్కొని జీవితంలో స్థిరపడాలనుకుంటారు. కానీ అలా చేస్తే తనకు మాత్రమే మేలు జరుగుతుందని ఆలోచించిందట ఆమె. అందుకే నలుగురికి ఉపయోగపడే కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాలనుకుంది. ఈ క్రమంలోనే తన భర్త ప్రవీణ్ సింగ్తో కలిసి మధ్యప్రదేశ్లోని ఒక మారుమూల గ్రామంలో సుమారు ఏడేళ్ల పాటు సేంద్రియ వ్యవసాయం చేసింది. మరోవైపు అక్కడ చిన్నారుల్లో చదువు పట్ల ఆసక్తిని పెంచేందుకు విద్యా కార్యక్రమాలను కూడా రూపొందించిందట. ఇందులో భాగంగానే అక్కడ పలు స్వచ్ఛంద సంస్థలతో కలిసి పనిచేసిన ఆమె ఈ క్రమంలోనే ఆమ్ ఆద్మీ పార్టీ నాయకుల్ని తొలిసారి కలిసింది. సమాజ శ్రేయస్సు కోసం ఆమె చేస్తున్న కృషిని గుర్తించిన ఆ పార్టీ సభ్యులు అతీషిని తమ పార్టీలోకి రావాల్సిందిగా కోరారు. అలా రెండు వేల పదమూడులో ఆమె రాజకీయ రంగ ప్రవేశం చేసింది. ఆమె రాజకీయాల్లోకి వచ్చిన తొలి రోజు నుంచే పార్టీని బలోపేతం చేసేందుకు తన వంతుగా కృషి చేసింది. రెండు వేల పదమూడు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ మేనిఫెస్టో డ్రాఫ్టింగ్ కమిటీ సభ్యురాలిగా కీలక పాత్ర పోషించిందామె. పార్టీ ప్రారంభ విధి విధానాల్ని రూపొందించడంలో ముఖ్య భూమిక పోషించిన అతీషి ఒక దశలో ఆప్ రాజకీయ వ్యవహారాల కమిటీ సభ్యురాలిగా వ్యవహరించింది. మనీష్ సిసోడియా విద్యాశాఖ మంత్రిగా ఉన్న సమయంలో ఆయనకు ప్రధాన సలహాదారుగా వ్యవహరించిందామె. ఆ సమయంలో ఢిల్లీ ప్రభుత్వ పాఠశాలల స్థితిగతులు మార్చడంలో సఫలీకృతురాలు కూడా అయ్యింది ఈమె. ఈ క్రమంలోనే అక్కడ విద్యార్థుల్లో మానసిక ఆరోగ్యం, నైపుణ్యాల్ని మెరుగుపరిచేందుకు హ్యాపీనెస్ కరిక్యులం, entrepreneurship mind set curriculum వంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు అతీషి. అంతేకాదు, పలు ప్రధాన రాజకీయ పోరాటాల్ని ముందుండి నడిపించారు ఆమె. ఢిల్లీ మద్యం కేసులో కేజ్రీవాల్ అరెస్టుకు వ్యతిరేకంగా నిరసనలు, ర్యాలీలు చేసిన ఆమె ఢిల్లీ నీటి సంక్షోభం, స్వాతి మాలీవాల్ దాడి కేసుల్లోనూ తన గళాన్ని బలంగా వినిపించారు. ఇలా అడుగడుగునా తనదైన రాజకీయ చతురతను ప్రదర్శించిన ఆమె దశాబ్ద కాలంలోనే తిరుగులేని లీడర్గా ఆప్లో ఎదిగారు. ఢిల్లీ రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తూ ఆప్ పార్టీ అభివృద్ధి కోసం అంకిత భావంతో కృషి చేస్తున్న అతీషి గతేడాది మార్చిలో ఢిల్లీ క్యాబినెట్లో విద్యాశాఖ మంత్రిగా కూడా పనిచేశారు. దీంతో పాటు ప్రస్తుతం ఆర్థిక, ప్రణాళిక, పీడబ్ల్యూడి, జల, విద్యుత్, ప్రజా సంబంధాలు వంటి పద్నాలుగు శాఖలకు మంత్రిగా వ్యవహరిస్తున్నారు ఆమె. ప్రస్తుతం ఢిల్లీ క్యాబినెట్లో ఏకైక మహిళా మంత్రిగాను అతీషి ఘనత సాధించారు. ఇలా కేవలం మంత్రిగానే కాదు, సీఎం కేజ్రీవాల్ ఢిల్లీ మద్యం కేసులో అరెస్ట్ అయినప్పటి నుంచి ప్రభుత్వాన్ని, పార్టీని ముందుండి నడిపిస్తున్నారు ఆమె. ఈ క్రమంలోనే ఈ మధ్య స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో కేజ్రీవాల్కు బదులుగా జాతీయ జెండాను ఆవిష్కరించేందుకు పార్టీ ఆమెను ఎంచుకోవడం ఆమె ప్రాముఖ్యతను నొక్కి చెబుతోంది. అలాగే ఈ ఏడాది ఏప్రిల్ జూన్ మధ్యకాలంలో లోక్సభ ఎన్నికల సమయంలో ఆప్ ఎన్నికల ప్రచారానికి అతీషినే నాయకత్వం వహించింది. ఇక అదే నెలలో ఢిల్లీకి నీటి కేటాయింపుల విషయంలో హర్యానా ప్రభుత్వం వైఖరిని నిరసిస్తూ నిరవధిక నిరాహార దీక్ష చేసిన అతీషి ఒకానొక దశలో ఆరోగ్యం క్షీణించి ఆసుపత్రిలో కూడా చేరింది. ఈ మధ్య మధ్యంతర బెయిల్ మీద జైలు నుండి విడుదలైనటువంటి కేజ్రీవాల్ తాజాగా తన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసిన విషయం తెలిసిందే. దాంతో ఆ తదుపరి ముఖ్యమంత్రి ఎవరన్న విషయంలో పార్టీ నేతలు, శాసనసభాపక్ష నేతలంతా అతీషి వైపే మొగ్గు చూపారు. ఫలితంగా ఆమె ఢిల్లీకి కాబోయే ముఖ్యమంత్రిగా నియమితులయ్యారు. ప్రస్తుతం నలభై మూడు ఏళ్లున్న ఆమె ఢిల్లీ రాష్ట్ర అతిపిన్న సీఎంగా గుర్తింపు కూడా సంపాదించుకున్నారు. ఇక షీలా దీక్షిత్, సుష్మా స్వరాజ్ తర్వాత మూడో మహిళా ముఖ్యమంత్రిగా బాధ్యతలు అందుకోనున్నారు. ఈ నెల ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో ఢిల్లీ అసెంబ్లీ ప్రత్యేక సమావేశాల్లో భాగంగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలనుకుంటున్నారు ఆమె. పంజాబీ రాజ్పుతుల అమ్మాయి, పెరిగిందంతా ఢిల్లీలో. ఈమె అమ్మనాన్నలిద్దరూ కూడా భోపాల్లో ఉన్నప్పుడు కొన్ని ఎన్జిఓలతో కలిసి పనిచేశారు ఈమె. అయితే ఉగ్రవాదుల కుటుంబానికి ఈమెకి ఏంటి సంబంధం? అసలు ఉగ్రవాదులు ఎందుకు వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారు? ఈ దేశానికి వీళ్ళు కొంత ప్రమాదకరంగా ఎలా మారారు? అసలు వీళ్ళు అసలు వీళ్ళు ఎవరు? వీళ్ళ కుటుంబ నేపథ్యం ఏంటి తెలుసుకుంటే, కేజ్రీవాల్ అయితే తన వారసురాలుగా అయితే అతీషిని ఎన్నుకున్నాడు ఎన్నుకోవడం జరిగింది. అతీషి మార్లే తల్లిదండ్రులిద్దరూ కూడా అర్బన్ నక్సల్స్. ఎంత గొప్ప ఉదారవాద విశాల హృదయం కలవారంటే, టెర్రరిస్ట్ అఫ్జల్ గురూకి సుప్రీంకోర్టు మరణశిక్ష విధించినప్పుడు రాష్ట్రపతిని క్షమాభిక్ష కోరుతూ రాసిన ఉత్తరం మీద వీరిద్దరూ కూడా సంతకాలు చేసి మద్దతు ఇచ్చారు. అంతేకాదు, ఆ ఆందోళనలో కూడా పాల్గొన్నారు. కార్గిల్ యుద్ధం అప్పుడు చనిపోయిన సైనికుల కోసం సైనికులు నిధి వసూలు చేస్తే ఈ అతీషి తల్లి చావడానికే జీతం తీసుకునే వాళ్లకు మనం డబ్బులు ఎందుకు సహాయం చేయాలంటూ అడిగింది. పాక్ సైనికులు కూడా చావడం లేదా అంటూ ఎదురు ప్రశ్నించింది. కాశ్మీరు తీవ్రవాది గిలానీతో చక్కటి సత్సంబంధాలున్నాయి వీరిద్దరికీ. గిలానీని పోలీసులు అరెస్టు చేసి విచారణ చేస్తున్నప్పుడు పోలీసులు వీళ్లను కూడా విచారించారు. నేపాల్లో కమ్యూనిస్టు పాలనకు వ్యతిరేకంగా జరిగిన పోరాటాలకు భారతదేశ మద్దతు ఉంది అని, ముఖ్యంగా యోగి ఆదిత్యనాథ్ హస్తం ఉందంటూ మీడియాలో వ్యాసాలు రాసింది కూడా ఈ అతీషి తల్లే. ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందా అన్న సామెత కూడా Atishi Marlena విషయంలో కొంతవరకు మనకి స్పష్టమవుతుంది. ఇప్పటి వరకు నేను ఆమె చేసినటువంటి పనులు చెప్పాను, అలాగే పార్టీలో ఆమె కీలకంగా మారిన విషయాల గురించి కూడా చెప్పాను. కానీ అతీషా మార్లేకు తమ తల్లిదండ్రుల ఆలోచన విధానమే వచ్చిందని చెప్పొచ్చు. ఆ మధ్య హార్వర్డ్ యూనివర్సిటీకి సంబంధించిన ఏదో ప్రోగ్రాంలో ఈమె మాట్లాడుతూ, భారత్ పేరుకే ప్రపంచంలో ఐదవ ఆర్థిక వ్యవస్థ, కానీ నిజానికి మా ఆర్థిక పరిస్థితి శ్రీలంక, పాకిస్తాన్, బంగ్లాదేశ్ వంటి దేశాల కంటే దారుణంగా ఉంది అంటూ వాగింది. అంతేకాదు, పని వచ్చిన మంచి రాజకీయ నాయకులను ఎన్నుకునే బదులు గోండాలను, రౌడీలను లీడర్లుగా ఎన్నుకున్నా తప్పు లేదంటూ రెండు వేల పంతొమ్మిదిలోనే బహిరంగంగా ఒక మీటింగ్లో ప్రజలకు ఉచిత సలహా కూడా ఇచ్చింది. ఇలాంటి చాడాశాస్త్రి అభిప్రాయాలు కలిగినటువంటి వ్యక్తి Atishi Marlena. అంతేకాదు, ఆమ్ ఆద్మీ పార్టీలో ఉన్నటువంటి స్వాతి మాలివాల్ ఎవరున్నారో ఎంపీ, ఆమె ఇప్పుడు ఈమె సీఎం అయితే ఢిల్లీని ఏ దేవుడు కూడా కాపాడలేడని బహిరంగంగానే ఒక ప్రకటన చేసింది. ఆమెపై నిరసనలు కూడా తెలిపింది. ఆమె సీఎం అయినందుకు నాకు ఎటువంటి ఇబ్బంది లేదు కానీ రాజకీయ పరంగా, కానీ ఇలాంటి వ్యక్తులు సీఎం అవ్వకూడదు, ఇలాంటి ఉగ్రవాద లక్షణాలు కలిగినటువంటి ఉగ్రవాదులకి సహాయం చేసినటువంటి వీరు సీఎంలు అయితే ఢిల్లీని కాపాడడం ఎవరి వల్ల కూడా కాదు అని బహిరంగంగానే ఆమె నిన్న విమర్శలు కూడా చేసింది. చాలామంది ఆమ్ ఆద్మీ పార్టీలోనే ఆమెకి నిరసనలు అయితే తెలుపుతున్నారు. అలాగే ఆమ్ ఆద్మీ పార్టీలో చాలామంది ఈమెకి సపోర్టుగా కూడా నిలిచారు. కానీ బయట ప్రపంచంలో ఢిల్లీలో ఉన్నటువంటి చాలామంది రాజకీయ విశ్లేషకులు మాత్రం ఈమె సీఎం అయితే అరవింద్ కేజ్రీవాల్ కంటే ప్రమాదకరమని కూడా చాలామంది సర్టిఫికేట్లు కూడా ఇప్పటికే ఇచ్చేశారు. ఢిల్లీని ఆ దేవుడు కూడా కాపాడలేడు అని కూడా అంటున్నారు. చూడాలి ఏం జరుగుతుందో. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.